గత సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీన చంద్రగిరి మండలం కొత్తిండ్లు గ్రామం సిద్ధులనాయుడు ఇంట్లో పగటిపూట జరిగిన చోరీ కేసులో దొంగలను అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితుడు తిరుపతి రూరల్ శ్రీనగర్ కాలనీలో నివాసం ఉంటున్న పులి నరేష్గా గుర్తించారు. నరేష్ వద్ద నుండి నూట తొంభై తొమ్మిది పాయింట్ ఐదు గ్రాముల బంగారం, మూడు లక్షల నగదు, ఓ స్కూటీని రికవరీ చేశారు.
ఇది తీసేద్దాం, తీసుకున్నాం.
సార్.
పోయిన సంవత్సరం అంటే నవంబర్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున చంద్రగిరి మండలం కొత్తిండ్లు గ్రామంలో తుమ్మాలపాటి సిద్ధులు నాయుడు అనే వాళ్ళ ఇంట్లో పగటిపూట హౌస్ బ్రేకింగ్ జరిగింది. అందుట్లో మొత్తం మూడు వందల ఐదు గ్రాములు బంగారం, ఆరు లక్షల క్యాష్ నగదు పోయినట్టుగా మన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ అఫెన్స్ జరిగిన దగ్గర నుండి అన్ని కోణాల్లో చంద్రగిరి సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు, ఐడి పార్టీ పురందరు, వివేక్, గిరి, ముని ఒక నూట తొంభై ఐదు పాయింట్ ఐదు గ్రాముల బంగారం, ఒక పది ఐటమ్స్, తొమ్మిది ఐటమ్స్ బంగారం, ఒక మూడు లక్షలు క్యాష్ నగదు ఇతని దగ్గర సీజ్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్రేవ్ కేసుని పట్టుదలతో కృషి చేసి సాధించిన చంద్రగిరి సిఐ గారు సుబ్బరామరెడ్డి గారిని, డబ్ల్యూఎస్ఐ ఉమెన్ ఎస్ఐ అనిత, ఈ క్రైమ్ సిబ్బంది అందరినీ ఎస్పీ గారు అభినందించి క్యాష్ రివార్డ్స్ ప్రక ప్రకటించడం జరిగింది. ఇంకా పాత కేసులు కూడా వీళ్ళు ఇదే కృషి చేసి వాటిని ఛేదించి ముద్దాయిలను అరెస్ట్ చేసి ఎవరైతే వస్తువులు కోల్పోయారో వాళ్ళకి భరోసా కల్పించేదానికి గట్టిగా కృషి చేస్తాం.